హలో ఎవ్రీవన్, ఏపీలో మెగా డిఎస్సి ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ ఎస్జిటి, తర్వాత స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ అందరికి కూడా బాగా యూజ్ అయ్యేటటువంటి మనకి సెన్సరీ ఆర్గాన్స్ ఇంద్రియ జ్ఞానాలు అంటే మనకి ఆ, మనకి ఇచ్చినటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఏపీలో మెగా డిఎస్సికి ఇచ్చినటువంటి సజెస్టివ్ సిలబస్లో మనకి ఇక్కడ ఇంద్రియ జ్ఞానాలు అనేది కనిపిస్తుంది చూడండి. ఈ ఇంద్రియ జ్ఞానాలు అనేటటువంటి ఆ, ఈ టాపిక్ని ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో కన్ను, ముక్కు, చెవి, చర్మము, నాలుక, సో ఇవన్నీ కూడా మనకి మీకు బాగా యూజ్ అయ్యే విధంగా ఇక్కడ మీకు ప్రిపేర్ చేసి సింప్లిఫై చేసి ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది చూడండి. ఇక్కడ ఈ బోర్డు మీద మీకు కనిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించినటువంటి లైవ్ అనేది మనకి నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. సో మీ అన్ని అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యేటటువంటి లెసన్ అండి ఇది. ఆ, దీనికి సంబంధించినటువంటి కొన్ని సింపుల్ ట్రిక్స్, కోడ్స్ కూడా ఉన్నాయి. సో కాబట్టి మీ అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. నైన్ థర్టీకి ఖచ్చితంగా మీరు ఈ లైవ్లో పార్టిసిపేట్ చేసినట్లయితే మీ అందరికి కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యే విధంగా ఇక్కడ ఈ సెన్సార్గాన్స్ సంబంధించినటువంటి లెసన్ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా రెగ్యులర్గా ఛానల్ ఫాలో అవ్వండి. All notification bell icon on చేసుకున్నట్లయితే మీకు ఆ, ఎప్పటికప్పుడు మేము చేసేటటువంటి వీడియో సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అందరికీ కూడా ఆల్ the best.